హాయ్ అండి, నమస్తే, welcome to my channel. One more mini vlog మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మేమైతే ఇక్కడ టెంపుల్కి వచ్చాము మొక్కు తీర్చుకోవటానికి. ఈ గుడి వచ్చేసి మనకి Manapuram దగ్గర సంతోట అనే గ్రామంలో ఉంటుందండి. బండి మాంకాలమ్మ టెంపుల్ అన్నమాట. ఇక్కడికి చాలామంది వస్తుంటారు. మా చెల్లికి Job వచ్చినట్టయితే గొర్రెపోతుని వేస్తానని చెప్పేసి మా పిన్ని మొక్కుకున్నారు. సో ఆ మొక్కు తీర్చుకోవడానికైతే ఈరోజు వచ్చాము. సో గుడి చుట్టూ కూడా ఇలాగా 3 సార్లు ప్రదక్షిణలు అయితే చేసుకొని లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసి దీపం పెట్టేసి మొక్కు అయితే తీర్చుకున్నారు. ఆ తర్వాత గొర్రెపోతునైతే వేసేసారన్నమాట లంచ్ కోసం. ఇక్కడ చాలామంది కోళ్ళు కూడా తెచ్చారన్నమాట. కొంతమంది ఇక్కడే వండుకొని తినేస్తారు, కొంతమంది ఇంటికి పట్టుకెళ్ళిపోతారు. మేమైతే ఇక్కడే వండుకొని తినేసాము. ఇక్కడ మా తాతయ్య అమ్మమ్మ అయితే చిల్లైపోతున్నారన్నమాట. జునిగాడు వచ్చేసి తాతయ్యతో ఆడుకుంటున్నాడు, అంటే మా చిన్నంత ఆడుకుంటున్నాడు. నేనైతే లాస్ట్లో ఇక్కడ పుల్లైస్ తింటూ కూడా ఎంజాయ్ చేస్తున్నాను. సో ఎంతమందికి టెంపుల్ తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.